ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము నాలుగు వందల ఐదవ భాగం. మామూలుగా సాధకునికి మోక్షం అనేది ఎప్పుడు లభిస్తుంది అంటే, వశిష్ఠులు వారు చెప్తున్నది ఏంటంటే, మనశ్శాంతి లభిస్తే అదే మోక్షం సాధకునికి. మనస్సు శాంతపడాలి అంటున్నారు. అశాంతే సంసారం, శాంతే మోక్షం అంటున్నారు మహర్షి ఇక్కడ. మనసులో ఎప్పుడు సంక్షోభము, సంఘర్షణ మొదలైనవి లేకుండా ప్రశాంతంగా ఎప్పుడైతే ఉంటుందో అదే మోక్షము. మరి ఎప్పుడు కలుగుతుంది ఆ యొక్క ఆ శాంతం? ఎప్పుడు కలుగుతుంది అంటే, ప్రాపంచికమైనటువంటి విషయాలు ఎప్పుడైతే మనసులోంచి తొలగిపోతాయో, ఎప్పుడూ గనక ప్రాపంచిక విషయాలను గురించి చింతిస్తూ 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 ఉంటే అదే అశాంతి, అశాంతిమయమైపోతుంది మనసు. ఆ ప్రాపంచికమైనటువంటి విషయాల చింతన లేకపోతే శాంతి కలుగుతుంది అంటున్నారు. ఇప్పుడు మన దృష్టి మారిపోతోంది. మోక్షం అంటే అదేదో చాలా గొప్పది, అమ్మో మోక్షం అంటే చాలా గొప్ప విషయం, అది మన మన బోటోళ్ళకి అందదది, మన మన బోటోళ్ళకి అది లభించేటువంటిది కాదు. ఎవరో గడ్డాలు మీసాలు బాగా పరిణితి చెందినటువంటి జ్ఞానులైన వాళ్ళు వాళ్ళకి దొరికేది మో మోక్షం అనేటువంటి భావనలో ఉంటాం మనం ఎప్పుడు. అది ఎక్కడో ఉంది నాయన, దానికి చాలా కష్టపడాలి, అరణ్యాలకు పోవాలి, ఏవేవో సాధనలు చేయాలి, అదంతా చేస్తే కానీ దొరకదు అనేటువంటి భావనలో ఉంటున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు మహర్షి? సులభంగా చెప్తున్నాడు, అయ్యా నీ మనసులో ప్రాపంచికమైన విషయాలను తీసేసి ప్రశాంతంగా ఉన్నావు అంటే అదే మోక్షం అంటున్నాడు.
ఎప్పుడైతే నీవు నీ మనస్సు పదార్థాలతో కూడా సంసర్గం కలిగిందో, ఆ సంయోగం కలిగిందో, సంగం కలిగిందో, ఎప్పుడు కూడాను ఆ ప్రాపంచిక విషయాల పట్ల, పదార్థాల పట్ల నీకు బాగా వాటితో అనురక్తి కలిగి, ఆ సంసక్తి కలిగి, సంసర్గం కలిగిందంటే అప్పుడు నీ మనసు అశాంతికి లోనవుతుంది. కాబట్టి మనశ్శాంతి నీకు కావాలి, మోక్షమే నీకు కావాలనుకుంటే, మనశ్శాంతే కావాలనుకుంటే వాటి లోపలికి రానికూడదు. అది మంచి కానీ చెడ్డ కానీ ఏదైనా సరే ఆ ప పదార్థాలకు సంబంధించినటువంటి ఆ ప్రాపంచిక విషయాల గురించి నువ్వు ఏవి లోపలికి రానికూడదు. అదే మోక్షం అంటున్నాడు ఇక్కడ మహర్షి. కొట్టిపారేస్తున్నాడు మన ఆలోచనలన్నింటినీ. అప్పుడు నీకు ఇక దేహం ఉందా లేదా అనేటువంటి చింతన ఏమీ ఉండవబ్బాయి అంటూ చెప్తున్నారు మహర్షి. రామా, ఈ దేహం జన్మిస్తే నువ్వు జన్మించవు, అది నశిస్తే నువ్వు నశించవయ్యా. నీవు ఆత్మస్వరూపుడవు. ఈ దేహంతో నీకేమీ సంబంధం లేదు. నిన్నంతా చెప్పింది అదే. కుండ బదిర న్యాయము అంటారు. అంటే ఏంటంటే, ఒక కుండలో రేగి పండ్లు ఉన్నాయి. ఆ కుండ పగిలిపోతే రేగి పళ్ళు నశిస్తాయా? నశించవు. ఘటం ఉంది, ఘటం పగిలితే అందులో ఉన్న ఆకాశం పగిలింది అంటే అది వ్యర్థమైనటువంటి కల్పన రామా. అలాగే ఈ ఘటము, ఈ కుండ, ఈ కుండలో ఉండే రేగుపళ్ళేవి ఆత్మ. ఈ ఘటంలో ఉండే ఆకాశం ఏది? ఆత్మ, ప్రత్యేగాత్మ. కాబట్టి నశించిపోయేటువంటి దశం దేహం నశించినా ఏడవకూడదు. ఇక్కడ ఒక గట్టి ఇది చెప్తున్నారు మహర్షి. ఈ ఈ నశించిపోయేటువంటి దేహాన్ని చూసి నేను నశించాను అని ఏడ్చేవాడు మూడునికి ధిక్కారం అవుగాక అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. హే రామా, రథం ఉందయ్యా, రథానికి కట్టిన గుర్రాలు ఉన్నాయ్యా. ఈ గుర్రాలకి ఆ రథంతో కానీ ఆ కట్టిన కళ్యాలతో కానీ ఏదైనా రాగం కానీ ద్వేషం కానీ ఉంటుందా ఆ గుర్రాలకి? ఇది నాకు నాకు నా నా రథము, ఈ కళ్యాలు నావి, ఈ రథానికి ఏదైనా ఆ చక్రానికి ఏదైనా ఇబ్బంది అయితే నాకు బా నాకు బాధగా ఉంటుంది అనేటువంటి అది ఆ రాగం కానీ ద్వేషం కానీ గుర్రాలకు ఉంటుందా? అలాగే ఆత్మ కూడా దేహము, ఇంద్రియము, ఇంద్రియాలు మొదలైన వాటి వాటి ఆ చిత్తము మొదటి వాటితో సంబంధం కూడా అలాంటి దయ రాగద్వేషాలు లేవు, ఉండవు. ఆత్మకేరా నిస్సంగుడు ఆత్మ.
ఇంకా ఉపమానాలు చెప్తున్నాడు. మడుగులో బురద ఉంది, నిర్మల జలం ఉంది. ఆ బురదకు నిర్మల జలానికి ఏమి సంబంధం ఉండదు, ఎలాంటి సంబంధం ఉంటుందో అలాగే దేహము, ఇంద్రియాలు మొదలైన వాటికి ఆత్మకు కూడా ఉన్న సంబంధం అలాంటిదేనని తెలుసుకోరామా. ఇప్పుడు ఒక పెద్ద గంధం చెట్టు ఉందయ్యా, ఆ చెట్టుని కట్ చేసి దాంట్లోంచి విగ్రహాలు తయారు చేశారు, వేరు వేరు విగ్రహాలు. ఆ గంధం చెట్టులోంచి రకరకాల విగ్రహాలు, రాముల వారి విగ్రహము, ఇంకా కొన్ని గుర్రాలు, ఏనుగులు, ఇలా రకరకాల విగ్రహాలు తయారు చేశారు. ఎలాగైతే ఆ గంధం చెట్టులోంచి రకరకాల విగ్రహాలు తయారయ్యాయో అలాగే ఈ పంచభూతాల సమ్మేళనం నుండి రకరకాల విగ్రహాలు, ఈ విగ్రహాలు జనులందరూ తయారయ్యారయ్యా. రామా, ఒకడు కట్టెల మోపును ఎత్తిన పెట్టుకుపోతున్నాడు. ఆ కట్టెల మోపులో ఏముంటాయి? కట్టెలు తప్ప మరేమీ ఉండవు, కట్టెలే ఉంటాయి కట్టెల మోపులు. అలాగే దేహంలో పంచభూతాల కంటే వేరైనదేది కనిపించదయ్యా ఈ దేహాలలో అంటూ, కాబట్టి జనులారా, జనులకు మళ్ళీ ఉపదేశం ఇస్తున్న జనులారా, అయ్యా ఎందుకయ్యా, ఎందుకు జనులారా మీరు ఈ పంచభూతాల ఉత్పత్తి నాశనాలతో మీరు ఎందుకు హర్షాన్ని విషాదాన్ని పొందుతున్నారు అని ఇంకొక చురకేస్తున్నారు మహర్షి. ఇది చాలా గొప్పదైన చురక. స్త్రీ అన్నటువంటి పేలవమైనటువంటి పంచభూత సముదాయంతో తయారైనటువంటి ఒక అగ్నిలో, అగ్నితో పోలుస్తున్నాడు స్త్రీని. పంచభూతాలతో తయారైనటువంటి అగ్నితో పోలుస్తున్నాడు ఒక స్త్రీని. ఆ అగ్నిలో పడేటువంటి మిడతలాగా పడే పురుషులకు అందులో ఏ విశేషం ఉందయ్యా అని సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు ఈ దేహాలతో కూడినటువంటి ఆ పేలవమైనటువంటి సుఖాలు, తాత్కాలికమైనటువంటి సుఖాలు కేవలం అజ్ఞానులు మాత్రమే వాటిని వాటి పట్ల మక్కువని చూపుతారు, సంతోషిస్తారు సంతోషిస్తారు అజ్ఞానులు మాత్రమే సంతోషిస్తారు దేహానికి సంబంధించిన తాత్కాలికమైనటువంటి సుఖాల పట్ల. జ్ఞానుల దృష్టిలో ఎలా ఉంటుందంటే అది పంచభూత సముదాయం. అది ఎంత అందమైన స్త్రీ అయినా మరేదైనా సరే పంచభూతాలతో తయారైనటువంటి సముదాయంగానే చూస్తాడు జ్ఞాని.
ఇక్కడ ఇంకొక ఉపమానం చెప్తున్నాడు. ఒక పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిలో ఒక శిల్పి ఒక స్త్రీ శిల్పము పురుష శిల్పం తయారు చేశాడయ్యా. అలా తయారు చేసిన రెండు విగ్రహాల్లో ఒకదాని మీద ఒకటి ఏమైనా కూడాను వాడు రాగం కలిగి ఉంటాయా? ప్రేమలో కలిగి ఉంటాయా? శిల్ప శిల్పాలు ఉన్నాయి, రెండు శిల్పాలు ఆడా మగ మాట్లాడటం మధ్య ప్రేమ జనిస్తుందా? ఈ విగ్రహాలు కూడా అంతే కదా, అవి పంచభూతాలతో తయారైన విగ్రహాలే. ఇవి కూడా మరి వీటి మధ్య పరస్పర అనురాగం ఎందుకయ్యా? జడమైన దేహాలు ఇవి, పాంచభౌతికమైనటువంటి దేహాలు ఇవి, వీటి మధ్య ఈ అనురక్తి ఎందుకు? ఈ దేహ, ఇంద్రియం, ప్రాణం వీటి పట్ల అనురాగం ఉండకూడదు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు భిన్న భిన్న ఇప్పుడు ఆ భిన్న భిన్న ప్రాంతాలలో గడ్డి గాదం అంతా ఎక్కడెక్కడో ఉంటాయన్నమాట. ఆ గడ్డి గాదం అంతా పెరిగిందంతా కూడాను వచ్చి అదంతా కూడాను ఒక చోట గుంపుగా చేర్చినట్లు ఈ పంచభూతాలుతో తయారైనటువంటి పంచభూతాలని ఆత్మ ఏం చేస్తుందంటే ఆత్మ ఒక చోట సమూహంగా చేరుస్తుందయ్యా. ఇప్పుడు సముద్ర జలాలు ఉన్నాయి. సముద్ర జలాల్లో గడ్డి గాదమంతా అలలకి పైకి కిందికి కదులుతూ ఉంటుంది. ఆ ఒక్కొక్కసారి ఆ గడ్డి గాదమంతా ఒక దగ్గరికి ఒక అల ఒక దగ్గరికి చేరుతుంది, మరొక అల కొట్టేస్తుంది దూరంగా. ఇలా సంయోగము వియోగం అనేది జరిగినట్లే ఇప్పుడు ఈ పెళ్ళాం, బిడ్డలు, ఇళ్ళు, వాకిళ్ళు ఇవన్నీ కూడాను ఈ పంచభూతాలుతో కూడినటువంటి ఇవన్నీ కూడాను ఆత్మలో కలుస్తూ వేరవుతూ ఉంటాయ్యా. సుడిగుండం ఉంది సముద్రంలో. సుడిగుండం ఏం చేస్తుంది? ఆ ఆ దుమ్ము ధూళి అంతటిని చూడ ఒక చోట అలాగా తిప్పుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ చిత్త రూపం పొందినటువంటి ఆత్మ కూడా పంచభూతాలనన్నింటినీ ఒక చోట గుంపు చేస్తూ ఉంటుంది. నీళ్లు కదలకుండా అలాగే స్టాండ్ స్టిల్గా ఉన్నట్లయితే ఏమవుతాయి? క్రమంగా నిర్మలమవుతాయి, ఆ బురదంతా కిందకి దిగుతుంది. అలాగే జ్ఞానంతో జ్ఞానం ఎప్పుడైతే బాగా పరిణితి చెందుతుందో, ఈ విషయాలన్నిటిని ఎప్పుడైతే వదిలేస్తాడో జీవుడు, వాడు స్వయం బ్రహ్మరూపాన్ని పొందుతాడు.
ఇప్పుడు వాయుమండలంలో అంట గగనచారులు పైన తిరుగుతుంటారు కదా, సప్తర్షులు మొదలైన గగన గగనంలో తిరిగే వాళ్ళు, వాళ్ళు పైనుంచి ఎలాగా భూమండలాన్ని ఎలాగా చూస్తూ ఉంటారో అలాగా బాగా జ్ఞానం కలిగినటువంటి జీవుడు పంచభూతాల నుండి ఆ తో తయారైనటువంటి తన దేహాన్ని తనకంటే భిన్నంగా చూస్తుంటాడంట. ఇలా చెప్తూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.